ప్రేక్షకులారా నమస్కారం. నాకు అబ్బాయి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి వాడిని కార్పొరేట్ స్కూల్లో చదివించి చివరికి బీటెక్ పూర్తి చేయించాను. పూర్తి చేయించగానే క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చింది, పది లక్షల ప్యాకేజీ. నేను ఉన్న దాంట్లో సంతృప్తిగా ఇక్కడే జాబ్ చేయమన్నాను. కానీ మా అబ్బాయి తన ఫ్రెండ్స్ యూజెస్లో ఉన్నారని విదేశీ సంస్కృతి, విదేశీ డాలర్ల ఉద్యమ కోరికలతో నానా నేను కూడా అమెరికా వెళ్తాను అమెరికా వెళ్తానని పట్టుబట్టాడు. మా వాడి మంకు పట్టుకు మా ఆవిడ కూడా వత్తాసు పలికింది. అయినా నాకు ఎన్నో అప్పుల కుప్పలు ఉన్నాయి, వద్దురా, ఎంతో కష్టపడి చదివించాను నిన్ను, ఇక్కడే జాబ్ చేస్తూ ఆత్మ సంతృప్తిగా బతకవచ్చు కదా అన్నాను. కానీ మా అబ్బాయి వింటేనా, డాడీ డాడీ అంకుళ్ళు రికమెండ్తో డబ్బులు తీసుకోమని ఒకే గోల. మా బామ్మర్ది తన కూతురు ఉందని ఆశతో షూరిటీ ఇచ్చారు. అలా మా అబ్బాయి కోరిక నెరవేరింది, అమెరికా వెళ్ళాడు. రెండు సంవత్సరాల పై చదువులకు. ఒక సంవత్సరం చదువు అయిపోయింది. ఆలోపు కరోనా మహమ్మారితో చదువు ఆగిపోయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం జాబ్ చేస్తేనే డబ్బులు, మరి లేదనుకోండి తర్వాత టూ ఇయర్స్ మళ్ళీ చదువుకోవాలి, వీసా పొడిగించారు. అయినా ఈ కరోనా పరిస్థితిలో నెలకి యాభై వేల చొప్పున అప్పులు చేసి పంపిస్తూనే ఉన్నాను. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఇండియాకు రప్పించడమా అమెరికాలో ఉంచడమా నాకేం అర్థం కావటం లేదు. ఒకవేళ మా అబ్బాయి ఇక్కడికి వచ్చిన నెలకి యాభై వేల ఈఎంఐ తీరుస్తారో లేదో నాకు తెలియదు. నేను పదివేల ఉద్యోగానికి గుమాస్తాగా ఎంతో కష్టాలున్నా తృప్తిగా బతకగలను. అయినా మా అబ్బాయి వినట్లేదు. మా అబ్బాయే కాదు, ఎవరూ వినట్లేదు. అయినా వాళ్ళు చదువుకున్న వాళ్ళ సేవలంతా విదేశాలకే విస్తరిస్తున్నాయి. అయినా విదేశ డబ్బులకే అమ్ముడుపోతున్నారు. డాలర్ కోరికలతో తల్లిదండ్రులకు కూడా విలువనివ్వట్లేదు. అయినా మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోయినాయి. చివరికి మా నాన్నమ్మ, మా అబ్బాయి వాళ్ళ నానమ్మ మా అమ్మ చనిపోయినా కూడా చితభస్మం పంపించమని, కొరియర్లో పంపించమని అన్నారు. అయినా కూడా చాలామంది అబ్బాయిలు ఆర్థిక సంబంధాలతో మానవ సంబంధాలకు విలువనివ్వకుండా పోతున్నారు. అయినా సరే ప్రేక్షకులారా, నాకేం అర్థం కావడం లేదు. ఈ పరిస్థితిలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మీకు అబ్బాయిలు ఉన్నారు కదా, మీరు చెప్పండి నా సమస్యకి పరిష్కారం.